కనీస వేతనాల అమలుకై జీవీఎంసీలోని వాటర్ సప్లై విభాగంలో పనిచేస్తున్న ఒప్పంద కార్మికులు చేస్తున్న నిరసనలు మూడో రోజు కొనసాగాయి. గాజువాక సుందరయ్య కాలనీ పంప్ హౌస్ వద్ద చేపట్టిన నిరసన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, జీవీఎంసీ సిఐటియు అధ్యక్షుడు వెంకటరెడ్డి పాల్గొని వారికి సంఘీభావం తెలిపారు. రాష్ట్రంలో పాలన అస్తవ్యస్తంగా ఉందని, అన్ని వర్గాలను ఆదుకుంటామని చెప్పి అధికారంలోకి వచ్చిన సీఎం జగన్ కక్ష సాధింపులకు పాల్పడుతున్నాడని ఆరోపించారు. ప్రజలకు నిత్యం మంచినీటిని సరఫరా చేసే కార్మికుల ఆవేదన వినే నాదుడే లేకపోవడం బాధాకరమని అన్నారు. పోరాటానికి అండగా ఉంటామని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు గంధం శ్రీనివాస్, పల్లా శ్రీనివాస్, ప్రసాదుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
భారం వేయడం జరిగింది. ఈ రెండు కానీ వెచ్చించేటట్టు ఉంటే ఒక్కొక్క కార్మికుడికి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఇవ్వచ్చు, పెంచవచ్చు. అంచేత అదనంగా ప్రభుత్వం మీద భారం అన్నది ఏమీ పడదు. ఏవైతే వీళ్ళు ఈ భారాలన్నీ తగ్గించేటట్టు ఉంటే ఈ కార్మికులందరి జీతాలు పెంచవచ్చు. జీఓఆర్టీ నెంబర్ తొంభై ఆరు ప్రకారంగా బేసిక్ డిఏ ఇవ్వచ్చు. ఆ రకంగా ఈ సమస్య పరిష్కారం చేయొచ్చు. అసలు యాక్చువల్గా జీతాలు పెంచవలసిన అవసరం ఉంది. నువ్వు ధరలు కానీ పెంచకుండా ఉంటే నువ్వు ధరలు
ఏదైతే గత ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ హయాంలో ఫిబ్రవరి ఎనిమిదో తారీఖుని రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో జీవో నంబర్ నైంటీ సిక్స్, దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి వాళ్ళు గొడవ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంకు రా రాక మునుపు మేము సమాన పనికి సమాన వేతనం ఇస్తాము అని చెప్పేసి ఆయన అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, లేకపోతే కార్మికులకి మేము మంచిగా వాళ్ళకి బాగా మేము అన్నీ చేస్తామని చెప్పినటువంటి మాటలు కావచ్చు. ఇలా చెప్పి ఆయన అధికారంకి వచ్చిన తర్వాత ఆ మాటలన్నీ కూడా తొంగలోకి తొక్కారు. ఈరోజు కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో మేము కూడా తెలుగుదేశం పార్టీ తరఫున కార్మికులందరికీ